ఎల్లెల్లు ఎళ్లవే పీకింది సాలులే, చౌబీస్ నంబరు చిత్రాలు లెక్కేలే, చిత్రాలు లెక్కేలే. బాబుగారు ట్రంప్ గారు తోసుకుంటూ వచ్చిండ్రే, ఇస్రోళ్ళు రాకెట్టును ఈజీగా ఇసిరిండ్రే. ఏజట్లా పెరిగిందే కొవ్వస్సలు కరగనేలే, కొలువట్లే మారనేలే, బతుకట్లే లాగుడేలే. కొలువట్లే మారనేలే, బతుకట్లే లాగుడేలే. అమ్మోళ్ళు సల్లగే ఇంట్లోళ్ళు ఎంబడే, దోస్తుళ్ళు సందడే అంగట్లో ఖర్సులే. మనిషేమో మారలే మనీ ఎనక పరుగులే, రాజులేమో మారుడే, రాజులేమో మారుడే రాజ్యాలు రగులుడే. టిక్కుటాకు టెక్కులే వైల్డ్ ఫైర్లస్సలే, మారు మెదడు మేధలే ఎగుడు దిగుడులంతలే, మారు మెదడు మేధలే ఎగుడు దిగుడులంతలే. దోచిటోడి దోపిడే దాచిటోడి దుకాణమే, బలుపోని పొడుసుడే బక్కోని వణుకుడే. పచ్చీసు వచ్చుడే ఆశగా మరి చూసుడే, నువ్వట్లే ఉంటేలే, నువ్వట్లే ఉంటేలే రోజట్లే మారదే. గేరు జర మార్చవే కొత్తగా జర బతకవే, మనసును తెరిసుంచవే మంచిని బతికించవే. చౌబీస్ ఎల్లవే, చౌబీస్ ఎల్లవే పచ్చీసును పంపవే, ఆలస్యం ఎందుకే బారాత్ రెడీగున్నదే, బారాతు రెడీగున్నదే. ఆలస్యం ఎందుకే బారాతు రెడీగున్నదే. జరిగేది జరుగుడే ఒరిగేది ఒరుగుడే, మనవంతు చేసుడే కర్మకి మరి వదులుడే. చౌబీస్ ఎల్లవే పచ్చీసును పంపవే.